ప్రజల మనిషిగా పేరు పొందే పోటీలో సాటిలేని గెలుపు.
దివంగత మాజీ ముఖ్యమంత్రి మహానాయకుడు, ఈ రాష్ట్ర ప్రజలకి ఎంతో సంక్షేమాన్ని అందించినటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 15వ వర్ధంతి సందర్భంగా గునుపూడిలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలకు, మిత్రులకు, వైఎస్ఆర్ అభిమానులకు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా రాజశేఖర రెడ్డి గారు మరణించి 15 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఆయన్ని గుర్తుపెట్టుకున్నారంటే కనుక ఆయన పరిపాలించినటువంటి ఆ కాలంలో ఈ రాష్ట్రంలో ఒక స్వర్ణయుగం నడిచింది. ముఖ్యంగా పేద పిల్లలు చదువుకోవడానికి ఈ రోజున ఫీజు రింబర్స్మెంట్ పెట్టి ఈ రాష్ట్రంలో అనేక మంది ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, అలాగే గజిటెడ్ ఆఫీసర్లు గాను, అలాగే విదేశాల్లో ఎంతోమంది కంప్యూటర్ విద్యలో ఉన్నారంటే కనుక అదంతా కూడా రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం. అలాగే మహిళల్ని లక్షాధికారులు చేస్తానని చెప్పినటువంటి మాట ప్రకారంగా ఆ రోజున మహిళలకి అనేక కార్యక్రమాలు పెట్టడం జరిగింది. సున్నా వడ్డీకే రుణాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి పరిపాలనకు వచ్చే సమయానికి ఈ రాష్ట్రంలో వ్యవసాయం ఎంతో క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. రైతులందరూ కూడా వ్యవసాయం దండగా, ఇంకా మా బతుకులు ఇంతేనా అని ఆలోచించేటటువంటి ఆ సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయాన్ని దండగ కాదు పండగని చెప్పి చేసి 3 పంటలు ఈ రాష్ట్రంలో పండించటం, ముఖ్యంగా అప్లాంట్ రైతులందరికీ కూడా ఉచిత విద్యుత్తునిచ్చి మరి ఆదుకోవటం, అలాగే మరి పిల్లలు విదేశీ విద్యను కానీ లేకపోతే రకరకాలుగా ఈ రాష్ట్రంలో కార్మికులకి అందరికీ కూడా మంచి చేసి ఆ రోజున ఆయన ప్రజల సంక్షేమ కార్యక్రమాలు ఎలా ఉన్నాయో, ఈ రాష్ట్రంలో ఎలా అమలు జరుగుతున్నాయో తెలుసుకోవాలనేటువంటి క్రమంలో ఆయన ఆ యొక్క రచ్చబండ అనేటటువంటి ఒక కార్యక్రమానికి వెళ్ళే సందర్భంలో ఆయన ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. ఫిజికల్గా ఆయన మరణించి ఉండొచ్చు, భౌతికంగా ఈ భూమి మీద ఆయన ఉండకపోవచ్చు, కానీ ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రం జీవించే ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అందుచేతనే ఈ రోజున ఈ రాష్ట్రంలో వాడవాడల ఈ యొక్క రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి కార్యక్రమాలని పేద, బడుగు, బలహీన వర్గాలు, మరి ముఖ్యంగా అణగారిన వర్గాలు చేసుకుంటున్నాయంటే కనుక అది వారి కాలంలో ఆ ప్రజలకు అందించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్పి చెప్పక తప్పదు. కనుక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే కనుక ఎక్కువగా ఆయన కాలంలో అని చెప్పి మనం చెప్పాలి. అంచేత ఈ రోజున పేద ప్రజలకి, బడుగు వర్గాలకి ఆయన ఒక మరి దేవుళ్ళలాగా కొలుచుకుంటున్నారంటే కనుక అది మంచి కార్యక్రమాలను చేసిన మంచి కార్యక్రమాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.